మరి ఇక్కడ సమస్య ఏమిటంటే ఆ పార్టీలోనే కొంతమంది మాట్లాడారండి, నిన్న మొన్న కూడా చూశాను నేను, కొంచెం ప్రాగ్మాటిక్గా ఉండేవాళ్ళు. ఏంటంటే గతంలో 2019లో కనీసం పవన్ కళ్యాణ్ కూడా ఎన్నుకోనటువంటి మరి ఎవరైతే janasena మద్దతుదారులు ఓటర్లు అని చెప్తున్నారో, ఎవరైతే బలంగా వాదిస్తున్నారో వాళ్ళు ఎంతకంటే ఎక్కువ ఉండాలి అని, ఆయన కూడా గెలవని పరిస్థితి కల్పిస్తే ఏ రకంగా పవన్ కళ్యాణ్ యాక్చువల్గా బార్గెయిన్ చేయగలడు తెలుగుదేశం పార్టీతోటి? ఎట్లా సాధ్యం అది? ఆ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ చాలా క్లారిటీతోటి వ్యవహరించాడు అని చెప్పి నేను అనుకుంటున్నా. ఉన్న పరిస్థితుల్లో గతంలో ఒక సీటు వచ్చింది కాబట్టి ఒకటి కంటే ఎన్ని ఎక్కువ సీట్లు గెలుచుకోగలవు ఈసారి అసెంబ్లీలో అనేది ఇంపార్టెంట్ పాయింట్ అండి. 24 సీట్లు ఇచ్చారు, 24 సీట్లలో ఎన్ని సీట్లు janasena గెలుచుకోగలదు అనే దాని మీద దృష్టి పెట్టడం more important than actually asking for more seats. ఇప్పుడు కావాలి అనుకుంటే janasena మొత్తం 175 సీట్లకి పోటీ చేయొచ్చు, కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు అనే విషయాన్ని గ్రహించిన తర్వాతనే పవన్ కళ్యాణ్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఈ విషయం అనేది చెప్పుకోవాలంటే చంద్రబాబు నాయుడికి చాలా అనుభవం ఉంది ఈ సీట్ల పంపకాలు ఇట్లాంటి విషయాల్లో. ఎందుకంటే ఆ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన ఈ వ్యవహారాల్లో ఉన్నాడు. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే, అప్పుడు కూడా అందరికీ తెలిసే ఉంటుంది, బీజేపీ నుంచి మొదలుకొని సిపిఐ, సిపిఎం ఇట్లాంటి పార్టీలన్నిటికీ ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీలో తో పొత్తు ఉండేది. సో సీట్ల పంపకం కూడా ఉండేది. సో ఆ రోజు నుంచి మొదలుకొని ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన మరి చాలా పార్టీలతో పొత్తులు పెట్టుకుంటూ వచ్చాడు. టీఆర్ఎస్తో పొత్తుంది, టీఆర్ఎస్ లాంటి పార్టీతో పొత్తు పెట్టుకొని మరి టికెట్లని వాళ్ళు ఆ రోజున పంపిణీ చేసుకోగలిగారు అంటే మామూలు విషయం కాదు అది. దానికి చాలా రాజకీయ చతురత కావాల్సిందే, అండర్స్టాండింగ్ కావాల్సిందే. ఆ తర్వాత కూడా చాలా పార్టీలతో పొత్తు, బీజేపీతో చాలాసార్లు పొత్తు పెట్టుకున్నారు. మరి బీజేపీ లాంటి పార్టీతోటి పొత్తులకు సంబంధించి చర్చలు జరిగినప్పుడు ఎట్లా వ్యవహరించాలి, వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేయాలి, ఇట్లాంటి అనుభవం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది. సో ఆ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మొత్తం వ్యవహారాన్ని అందువలన ఏమాత్రం ఒక్క మాట కూడా బయట మాట్లాడకుండా డీల్ చేయగలిగాడు. ఏంటి కాంట్రరీ టు వైసీపీ ఎక్స్పెక్టేషన్స్ అనమాట. వైసీపీ వాళ్ళు ఏంటి గొడవలు అవుతాయి తన్నుకుంటారు బయటకు వచ్చి, ఇట్లాంటి ఆశలతో ఉన్నారు వాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు వరకు ఆయన మాత్రం చాలా జాగ్రత్తగా మొత్తం వ్యవహారాన్ని నడిపించాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్కి యాక్చువల్గా అనుభవం లేదు ఈ విషయాల్లో. ఎందుకంటే గతంలో పొత్తులు ఏమి లేవు కదా, ఆ పార్టీ పెట్టిందే మరి ఈ మధ్యకాలంలో, పోటీ చేసిందే 2019లో, అప్పుడు కూడా ఒంటరిగానే పోటీ చేశారు కాబట్టి అనుభవం ఏమీ లేదు. అనుభవం లేకపోయినా కూడా పవన్ కళ్యాణ్ చాలా మెచ్యూర్గా పొలిటికల్ అండర్స్టాండింగ్ తోటి, ఆ ఇన్స్టింక్ట్, కరెక్ట్ ఇన్స్టింక్ట్ తోటి వ్యవహరించాడని చెప్పి నేను అనుకుంటున్నానండి ఈ 24 సీట్లు అనే దానికి ఒప్పుకోవటం. అయితే ఆయన సమస్యలు ఆయనకు ఉంటాయనుకోండి, సహజంగానే అందరూ ఎత్తి పొడుస్తారు కాబట్టి దాన్ని మరి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా ప్రయత్నించాలి. ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు, ఆల్రెడీ చేశాడు, నిన్నే చేశారు వాళ్ళు, ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నాము ఏమిటని.
ఇక వైసీపీ తరఫు నుంచి పెద్ద ఎత్తున దాడి కూడా మొదలైంది. మామూలు దాడి కాదండి, it's not unexpected. ఆ దాడి జరుగుతుందని తెలుసు. ఈ దాడి ప్రధాన ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం janasena మధ్య చిచ్చు పెట్టాలి అనేది వాళ్ళ ప్రధాన ఉద్దేశం. వాళ్ళ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా ఉంటుంది అది. వాళ్ళు అనుకున్న దానికంటే కూడా స్మూత్గా జరుగుతోంది ఈ కార్యక్రమం అంతా అనేది వాళ్ళకి చాలా ఫ్రస్ట్రేషన్ కలిగిస్తోంది. అందుకని ఆ సాక్షి పత్రికను ఉపయోగించి, సాక్షి టీవీని ఉపయోగించి, దాంతోపాటుగా ఈ మధ్య మీరు గమనిస్తే ఏ ఛానల్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతం వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని చెప్పి అందరూ అనుకుంటున్నారో, TV9 కానివ్వండి, NTV కానివ్వండి, తాజాగా 10 TV కానివ్వండి, ఇట్లాంటి ఛానల్స్ అన్నీ కూడా స్వరం పెంచి ఈ రకమైన విషయాల్లో వైసీపీ గొంతును వినిపిస్తున్నాయండి. అది గమనించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి ఎట్లాంటి ఫ్రస్ట్రేషన్ ఉందో, వాళ్ళు ఏం కోరుకుంటున్నారో దానిని భూతత్వంలో ఇంకా ఎక్కువ చూపించాలి. వీళ్ళ పని కదా, మిగతా వాళ్ళ పని అంటే ఆ పార్టీకి మరి మద్దతుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు అది కోరుకుంటున్నారని మనకి నిన్న మొన్న మీరు ఛానల్ చూస్తే అర్థమవుతుందండి. సాక్షిలో ఏమైనా వచ్చిందండి, భలే మాంచి చౌక బేరము అని పెద్ద స్టోరీ వేశారు, 4 కాలం స్టోరీ. లోపల కూడా కంటిన్యూషన్ ఉంది. జనసేనతో చంద్రబాబు డీల్, కేవలం 24 అసెంబ్లీ 3 పార్లమెంటు స్థానాలు, నిరాశ నిస్పృహలో జన సైనికులు అని చెప్పి అట్లా ఉండాలని కోరుకుంటున్నారు వీళ్ళు అనేది ఇంపార్టెంట్ విషయం. కేవలం 24 అసెంబ్లీ 3 పార్లమెంటు స్థానాలు అంటే ఎన్ని ఉండాలి వీళ్ళ లెక్కలో? ఆ మాట ఎక్కడ ఇవ్వాల, ఎన్ని ఉంటే కరెక్ట్ అని. ఇక వరుసగా నిన్న వెంటనేనండి, ఈ ప్రెస్ మీట్ అయిన వెంటనే వైసీపీ నుంచి ప్రెస్ మీట్లు మొదలైనవి. సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి మొదలు పెట్టారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో వాళ్ళు అప్సెట్ అయ్యారు, ఏ స్థాయిలో వాళ్ళు ఫ్లస్టర్డ్ అంటారు కదా ఇంగ్లీష్లో, అంటే చాలా గందరగోళానికి గురయ్యారు. ఎట్లా ఇప్పుడు దీన్ని ఎట్లా ఎదుర్కోవాలి అనేది. వీళ్ళు కనుక ఈ విధంగా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఏమాత్రం గొడవ లేకుండా చేస్తే ఎట్లా, ఏదో కొన్ని గొడవలు అవుతాయి, దాని నుంచి మనం కొంత ఎన్కాష్ చేసుకోవచ్చు పొలిటికల్గా అని చెప్పి అనుకున్నారండి యాక్చువల్గా. అది జరగకపోయేసరికి చాలా డిసప్పాయింట్మెంట్ అనమాట వాళ్ళకి.